హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు one earth one life admin Leela గారు నాకు ఒక పార్సల్ పంపించారండి. అందులో ఏమున్నాయో చూద్దాం కానీ రండి. చూశారు కదండి, విజయవాడ నుంచి లీలా కుమార్ గారు పంపించిన పార్సలు. చూడండి ఎంత బాగా రాసి పంపించారు. ఇది ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి ఏమున్నాయో అందులో. దీని మీదనైతే మొక్కలన్నీ రాసి ఉందండి. ఇగో మొక్కలన్నీ రాసి ఉంది అని చూద్దాం మనం ఏమున్నాయో. ఎంత బందోబస్తుగా పంపించారో. లీలా గారికి ఇంత ఓపిక ఎలా వచ్చిందో ఏమో. లీలా గారికి ఇంకా ఓపిక ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుందామండి. చూశారండి ఏవి ఏం మొక్కలో చూడండి, ఎంత మంచి సువాసన వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి. మన సత్యనారాయణ చెట్టు ఉన్నట్టుందండి. ఒక్కటి, ఇంకా రెండు. ఇవి అరుదుగా దొరికే నల్ల అల్లం అండి. చూసినారా, దీంట్లో మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి, అందువల్లనే నేను తెప్పించుకున్నాను. చూడండి ఆకులు కూడా ఎంత హెల్దీగా ఎంత గ్రీనిష్గా ఉన్నాయో, మన సత్యనారాయణ చెట్టు ఆకులు ఉన్నట్టే ఉన్నాయి కదండి. అల్లం మన పసుపు ఏమో పొడవు ఉంటాయండి, ఈ మాత్రం రౌండ్గా ఉన్నాయి ఆకులు, అల్లం ఆకులు. కానీ మంచి సువాసన వస్తుందండి మరి ఈ అల్లం. దీనికి ఫ్లవర్స్ కూడా వచ్చాయండి, చూడొచ్చు మీరు. చూసారా ఎంత సన్నగా ఉన్నాయో, మన ఎలా ఉన్నాయంటే ఈ ఫ్లవర్స్ సుక్కమల్లె పూలు ఉన్నట్టున్నాయండి. చూసారా మంచి స్మెల్ కూడా వస్తున్నాయండి, బాగా మంచిగా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. చూడండి సుక్కమల్లె పూలు లాగా ఉన్నాయి. దీంట్లో ఒక తులసి మొక్క కూడా వచ్చింది చూడండి. ఇంకో ఇట్లా లేత లేతగా ఉన్నాయి ఇవి. ఇవి మాత్రం ముదిరి అండి, బాగా వస్తున్నాయి పిలకలు. ఇదంతా గ్రోత్ అయినాక మీకు కూడా ఇస్తాలేండి. అరుదైన నల్ల అల్లం చూశారు కదండి. ఇదిగో ఇలా ఉందండి అల్లం, ఇలా పిలకలు వచ్చాయి. ఇంకో అల్లం కొమ్ములు ఇది చూడొచ్చు, చిగుర్లు కూడా వస్తున్నాయి. ఇది మొగ్గ.